దైవ మర్మములు బ్రదర్ భక్త్ సింగ్ డైలీ డివోషనల్. ఈ నెల థీమ్ పవిత్ర ఆత్మ యొక్క రహస్యాలు. ఆదివారం, డిసెంబర్ 21. దేవుని ఆత్మ మీలో నివసించియున్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారు గాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయనవాడు కాదు. రోమా 8:9. పరిశుద్ధాత్మ మన జీవితంలో ఏడంతల బహిరంగ కార్యమును జరిగించును. నివసించుచున్న ఆత్మ. రోమా 8:9. ఒక ఖాళీ కట్టడం నీకు సుఖమును కలిగించదు. దానిలో నివసించక మునుపు అవసరమైన సామాగ్రి, వంట పాత్రలు మొదలగునవి సమకూర్చవలెను. అదేవిధముగా పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చి యేసుక్రీస్తు ప్రభువు మనలో నివసించుటకు మనము యోగ్యమైన వారముగా నుండునట్లు చేయును. పరలోకపు రాజు మన హృదయములలో నివసించుటకు మన హృదయములను శరీరములను యోగ్యమైనవిగా నుండునట్లు చేయుటయే పరిశుద్ధాత్మ పని. అనగా పరిశుద్ధాత్మ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సుగుణములను మనలోనికి తెచ్చును. యేసు ప్రభు యొక్క సౌందర్యము మనలో కనిపించును. నీవు పరిశుద్ధాత్మకు లోబర్చుకొనినచో నీలోని మంచి కార్యములను, ప్రభువు పోలికలను అనేకులు చూడగలుగుదురు. అలసిన వానిని ఊరడించు మాటలు. Daily Meditations from the Ministry of Brother Bakht Singh. Wine grabs 2 rubles 2 rubles 2 rubles. Sunday, December 21. ఒకరినొకరు హెచ్చరించుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకరు పురుకొల్పవలెనని ఆలోచింతము. హెబ్రీ 10:24. ఇశ్రాయేలీలు యొర్దాను నది దాటిన తర్వాత ఎత్తైన ప్రాకారములు కలిగిన యెరికో పట్టణమును స్వాధీనపరచుకొనవలసి ఉన్నది. ప్రభువు వారికి ముందుగా నడుచుచుంటే ఆయన వారికి ఆజ్ఞాపించినదంతయు వారు విని వెంబడిరిచిన ఎడల శత్రువు ఓడిరచబడుట వారు చూచుదురని ప్రభు వారితో చెప్పెను. ఇశ్రాయేలీలు మునుపు ఆ మార్గము నుండి వెళ్లలేదని, వారు ఐగుప్తు దేశమునందు సంపాదించుకొనిన జ్ఞానమునైనను మరి ఏ ఇతర పాత అనుభవమునైనను ఆధారం చేసుకొనవద్దనియు ప్రభు వారికి స్పష్టముగా తెలియజేసెను. ఆ మార్గము ప్రభువుకు మాత్రమే తెలియును మరియు ఆయన మాత్రమే నడిపించగలము. వారు ఆయనను వెంబడిరిచవలెను. ఆయన యెహోషువాకు అడుగడుగునా తన ప్రణాళికను తెలియజేస్తూ ఇశ్రాయేలు ప్రజలు బయలుపరచబడిన ఆయన ప్రణాళికను ఉన్నపాటున అనుసరించిన ఎడల నిశ్చయముగా విజయం పొందుదురు. మీరు వెళ్ళు త్రోవ మీరింతకు ముందు వెళ్ళనది కాదు, మీరు దానిని గుర్తుపట్టవలెను గనుక ఆ మందకమునకు సమీపముగా మీరు నడవలాదని చెప్పబడెను. యెహోషువ 3:4. వారు దానిపై తమ కన్నులు నుంచి దానిని వెంబడిరిచిరా. ప్రజలు నది దాటక మునుపు తమ్మును తాము పరిశుద్ధపరచుకొనవలెనని కోరబడిరి. 5వ వచనంలో పరిశుద్ధపరచబడుట అనగా మనలను మనము సంపూర్ణమైన జీవముగల దేవుని ఆధీనములోనికి తెచ్చుకొనుట.
మనము ధనము, సంఖ్య, మానవ ప్రయోజనాలపై ఆధారపడుటకు బదులుగా జీవముగల మన ప్రభువు యొక్క ఆధీనములో ఉండవలెను. అప్పుడాయన ప్రతి పరిస్థితిలోనూ మన కొరకు పోరాడి మనలను అత్యధిక విజయశాలులనుగా చేయును. యాజకులు నిబంధన మందకమును మోయవలెను మరియు మిగిలిన వారందరూ వారిని వెంబడిరిచవలెను. ఎప్పుడైతే మనలను మనము పూర్తిగా సంఘముతో ఐక్యము కొనగలమో అప్పుడే ప్రతి ఆటంకముపై విజయం పొందగలము. సంఘమును కట్టు విషయములో మనము ఇతర విశ్వాసులతో సహవాసము లేనివారమై ఉందురు. వారు కేవలం మంచి సంగీతము మరియు వర్తమానములు వినుటయందే తృప్తి చెందుదురు. కాని మనము ఆరాధన, ప్రార్థన, దేవుని వాక్య పఠనములలో అనుభవించు సహవాసము యొక్క విలువను వారు తెలిసికొనలేరు. రేడియో, టీవీల ద్వారా వాక్యము వినుచు మంచి పుస్తకములు చదివిన ఎడల ఆశీర్వాదములు పొందుదుమని తలంచి సహవాసమును దూరపరుచుకొనకుము. ఆ రీతిగా మీరు బలహీనముగా, శక్తిహీనముగా ఉందురు. మన బలము మరియు ఎదుగుదల ఒకరి ఎడల ఒకరి కలిగి ఉన్న సహవాసంపై ఆధారపడియున్నది. ఆరంభకాలపు విశ్వాసులు అపోస్తలుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట మరియు ప్రార్థనయందు ఎడతెగక ఉండుట వలన ఆత్మీయముగా ఎదుగుచుండిరి. అపోస్తల కార్యములు 2:42.
Daily Jesus Words, Hebron.